టాలీవుడ్ క్యూట్ కపుల్గా samantha, nagachaitanya కు పేరుంది. వీరిద్దరూ విడాకులు తీసుకుని రెండేళ్లు దాటింది. అయినా కూడా వీరి గురించి ఎప్పుడో ఒక సందర్భంలో అభిమానులైతే కలవరిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ ఇద్దరు కలవాలనేదే వారి ఆశ. ఇప్పుడు కూడా వారిద్దరూ కలిసిపోతే చూడాలని కోరుకునేటువంటి అభిమానులైతే చాలామంది ఉన్నారు. కాగా samantha, nagachaitanya ఒకే రంగంలో పనిచేస్తున్నారు కాబట్టి ఏదో ఒక సందర్భంలో ఒకరికొకరు ఎదుర్కోవాల్సి రావడం అనివార్యం. అలాంటి రోజు రానే వచ్చింది. మార్చ్ 19న ముంబైలో జరిగిన ఓ కార్యక్రమానికి samantha, nagachaitanya ఇద్దరూ హాజరయ్యారు. అయితే ఇక్కడే ట్విస్ట్. ఇద్దరూ ఒకే ఈవెంట్కు వచ్చినా కూడా వేదికపైకి మాత్రం వేర్వేరు సందర్భాల్లో వచ్చారు. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ వీడియోతో samantha, nagachaitanya చేతులు కలిపారు. nagachaitanya నటించిన దూత వెబ్ సిరీస్ అమెజాన్ ప్రైమ్ వీడియోస్లో విడుదలై సూపర్ హిట్ అయింది. samantha నటించిన the family man 2 కూడా ఓటీటీలో భారీ వ్యూస్ సంపాదించుకుంది. ఇప్పుడు samantha నటించిన సిటాడెల్ హనీ బానీ కూడా అమెజాన్ ప్రైమ్ వీడియోలో స్ట్రీమింగ్ కానుంది. తాజాగా అమెజాన్ ప్రైమ్ వీడియో సంస్థ నిర్వహించిన విలేకరుల సమావేశంలో samantha, nagachaitanya, వరుణ్ ధావన్తో సహా పలువురు ఆర్టిస్టులు పాల్గొన్నారు. nagachaitanya కార్యక్రమం వేదికపైకి వచ్చి దూత వెబ్ సిరీస్ విజయంపై మాట్లాడారు. ఆ తర్వాత సిటాడెల్ హనీబానీ వెబ్ సిరీస్ గురించి మాట్లాడేందుకు samantha వేదికపైకి వచ్చారు. ట్విస్ట్ ఏంటంటే వారిద్దరూ వేర్వేరు సందర్భాల్లో వేదికపై కనిపించారు. కలిసి మాత్రం రాలేదు.